మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సమయం కాలాతీతమైంది, సమయం లేదు కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలు మరియు వేదిక ఎదురుగా ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ పెరియార్ రామస్వామి అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అనే విషయం ఇప్పటిదాకా మన వక్తలు చెప్పడం జరిగింది. భారతదేశం కాదు, భారతదేశంలో ఉన్న అసమానతల మీ సమాజం మీద, రాజకీయ అసమానతల మీద ఉద్యమం చేసిన గొప్ప వ్యక్తిగా పెరియార్ రామస్వామి మనం తీసుకోవచ్చు. పెరియార్ రామస్వామి గురించి చెప్పుకుంటే, పెరియార్ రామస్వామి ప్రచారం చేసి ఈ భారతదేశంలో అసమానతల సమాజం మీద ఎదురు తిరిగిన ఉద్యమకారుడు అయినప్పటికీ కూడా ఆయన కాన్సెప్ట్ను ఇప్పటి వరకు మనం జయంతులు వర్ధంతులు జరుపుకుంటున్నాము తప్ప పెరియార్ రామస్వామికి ఉన్న కాన్సెప్ట్, పెరియార్ రామ రామస్వామికి ఉన్న పొలిటికల్ కాన్సెప్ట్, పెరియార్ రామస్వామికి ఉన్న సోషల్ కాన్సెప్ట్ ఇప్పటి వరకు చదువుకున్న విజ్ఞానవంతులైన మనం పాటించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ పెరియార్ రామస్వామి ఏమన్నాడు? మతాల మధ్య ఉన్న మూఢనమ్మకాలను చెరిపివేయాలని చెప్పిండు. అది ఒక్క మతం అని కాదు, హిందూ మతంలో మూఢనమ్మకాలు ఉన్నాయి, ముస్లిం మతంలో మూఢనమ్మకాలు ఉన్నాయి, క్రిస్టియానిటీలో మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ మూఢనమ్మకాలను వదిలేయమని చెప్పిండు పెరియార్ రామస్వామి. కానీ నేటికి కూడా మనం ఈ రోజు వరకు కూడా ఆ మూఢనమ్మకాలతోటి కలిసి జీవిస్తా ఉన్నాం తప్ప ఏ రోజు పెరియార్ రామస్వామి చెప్పిన మూఢనమ్మకాలు వదిలిపెట్టలేదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిందని తెలియజేస్తా ఉన్నాం. ఎగ్జాంపుల్ హిందూ మతాన్ని తీసుకోండి. హిందూ మతం పెరియార్ రామస్వామి హిందూ మతం మీద ఎదురు తిరిగిండు, ముస్లిం మతంలో ఉన్న మూఢ విశ్వాసాల మీద ఉద్యమం చేసిండు, క్రిస్టియానిటీలో ఉన్న మూఢ విశ్వాసాల మీద ఉద్యమం చేసిండు. హిందూ మతంలో భారత రాజ్యాంగం అమలు చేయాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన రక్తాన్ని అక్షరాలుగా మలచి ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని అందిస్తే ఆ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా హిందూ మతంలో ఉన్న ఏదైతే మనుధర్మశాస్త్రం ఉన్నదో ఆ మనుధర్మశాస్త్రాన్ని నేటికి అమలు చేస్తూ ఉన్నారు ఈ సమాజంలో. విజ్ఞానవంతులే అమలు చేస్తూ ఉన్నారు ఈ సమాజంలో. ఏమన్నాడు అంబేద్కర్? మహిళలకు ఈక్వల్ ఆస్తి హక్కు ఇవ్వాలన్నాడు అంబేద్కర్. భారత రాజ్యాంగంలో రాసుకున్నాం. మహిళలకు సమానమైన గౌరవం ఇవ్వాలన్నాడు అంబేద్కర్. భారత రాజ్యాంగంలో రాసుకున్నాము. మహిళలకు సమానమైన రాజకీయ అవకాశాలు ఇవ్వాలన్నాడు అంబేద్కర్. భారత రాజ్యాంగంలో రాసుకున్నాం. మరేది మహిళలు ఈరోజు హిందూ సంస్కృతిని బట్టి ఒక భర్త చనిపోతే అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి, పెరియార్ రామస్వామి చెప్పిన సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి, జ్యోతిరావు పూలే చెప్పిన సిద్ధాంతాన్ని పక్కబెట్టి, భర్త చనిపోతే ఒక కలర్ చీర కట్టుకుంటానికి అవకాశం లేదని, భర్త చనిపోతే ఒక పువ్వులు ధరించడానికి అవకాశం లేదని, భర్త చనిపోతే నుదుటిపై తిలకం దిద్దుకునే అవకాశం లేదని, ఆ మూఢనమ్మకాల చీకటిలో మగ్గిపోతున్న మహిళా లోకాన్ని లేపాలని పెరియార్ రామస్వామి కలలు కంటే ఇంకా మనం ఆ చీకట్లోనే జీవిస్తున్నామంటే ఎంత దుర్మార్గమైన సమాజంలో మనం జీవిస్తున్నామో అర్థం చేసుకోవాల్సిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యో కాదు, ఒక భర్త చనిపోతేనే కాదు.
సమాజంలో ఏమున్నది? మన ధర్మశాస్త్రంలో భర్త చనిపోతే భార్య భర్త యొక్క చితిమంటల మీద సలసల కాగే చితిమంటల మీద చనిపోవాలని రాస్తున్నది ఈ మనుధర్మశాస్త్రంలో. ఆ మనుధర్మశాస్త్రాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తగలబెట్టినా కూడా ఆ మనుధర్మశాస్త్రంలో ఉన్న ఏవైతే అభిప్రాయాలు ఉన్నాయో, మను చెప్పిన ధర్మం ఏదైతున్నదో ఇంకా ఈ సమాజంలో మూఢనమ్మకాల పేరు మీద ప్రచారం అవుతుందన్న విషయాన్ని మీరు గమనించాల్సి నేను తెలియజేస్తా ఉన్నా. ఏ ఒక పెళ్ళైన ఆ ఆడపిల్ల, పెళ్ళైన ఆడపిల్లకు ఒకవేళ దురదృష్టవశాత్తు పురుషుని తప్పున్నా లేదా స్త్రీది తప్పున్నా పిల్లలు పుట్టని పరిస్థితి ఉంటే వాళ్ళని అవమానకరంగా ఈ సమాజం చూస్తుందంటే, అవహేళనగా ఈ సమాజం చూస్తుందంటే, వాళ్ళని శుభకార్యాలకు రాణిస్తలేరంటే, ఒక మహిళ భర్త చనిపోయిన శుభకార్యాలకు రాణిస్తలేరు, ఒక మహిళ పిల్లలు చిల్డ్రన్స్ కాకుండా శుభకార్యాలకు రాణిస్తలేరు, ఒక మహిళ ఒక పెళ్లి కాకుండా శుభకార్యాలకు రాణిస్తలేరు. అంటే ఎంత దుర్మార్గమైన ఈ ఏదైతే మన ధర్మశాస్త్ర మూఢనమ్మకాల మీద కలిసి జీవిస్తున్నారో, ఇప్పటికైనా ఈ సమాజం మహిళలు చైతన్యవంతమై మారాలని పెరియార్ రామస్వామి జయంతి సందర్భంగా ఈ మహిళా లోకానికి నేను పిలుపునిస్తా ఉన్నా. ఒక హిందూ మతమే కాదు, ముస్లిం మతం కూడా చూడండి మీరు. ముస్లిం మతం, హిందూ మతం పునర్జన్మ ఉన్నదంటే, హిందూ మతం ఏమో ఇక్కడ ఈ జన్మలో మనం పుణ్యం చేస్తే, ఈ జన్మలో మంచితనం చేస్తే రాబోయే జన్మలో మనం మంచి మనుషులుగా పుడతాము, మనకు మంచి జన్మ ఉంటుందని హిందూ మతం చెప్తుంది. అదే ముస్లిం మతానికి పోతే లేదు లేదు, ఈ జన్మ అయిపోయిన తర్వాత పైన ఇంకో ఇంకో జన్మ ఉంటుంది, ఆ జన్మలో మనం బ్రహ్మాండంగా బతకాలంటే ఈ జన్మలో మంచి కార్యాలు చేయాలని ముస్లిం మతం అంటది. క్రిస్టియన్ మతం కూడా ఈ జన్మలో మనం మంచి కార్యాలు చేస్తేనే పైన ఇంకో లోకం ఉంటుంది, పైన ఇంకో రాజ్యం ఉంటుంది, ఆ పరలోక రాజ్యంలో మంచిగా ఉండాలంటే ఇక్కడ మంచి చేయాలని క్రిస్టియన్ మతం అంటారు. మరి బైబిల్ చదివే క్రిస్టియన్ కావచ్చు, ఖురాన్ చదివే ముస్లిం కావచ్చు, భగవద్గీత చదివే హిందువులు కావచ్చు, ఈ మంచితనం ఉన్నది, మరో జన్మ ఉన్నదనో లేదా మరోలోకం ఉన్నదనో అక్కడ మనం మంచిగా జీవించాలంటే ఇక్కడ ఉన్న ఈ సమాజంలో మంచిగా బతకాలనే అది కూడా ఉన్నారు. తెల్లారైతే క్రిస్టియానిటీ వాళ్ళు ఏమో మనం ఎక్కడికి క్రిస్టియన్ వాళ్ళు ఆ చర్చికి పోతారు, ముస్లిం వాళ్ళు మసీదుకి పోతారు, హిందువులు దేవాలయాలకు పోతారు, వచ్చిన పూజలకు టైం వేస్తా వేస్ట్ చేస్తారు. కానీ సమాజ అభివృద్ధి కోసం, సమాజ సంక్షేమం కోసం, వ్యక్తిగత అభివృద్ధి కోసం తెల్లాలేతే అబద్ధాలు ఆడకుండా, తెల్లాలేతే మూఢనమ్మకాలను పెంచి పోషించకుండా, తెల్లాలేతే తప్పుడు పనులు చేసుకుంటా జీవిస్తారు తప్ప పేరుకు మతాలు అంటారు, దేవుడు అంటారు, ఆ తర్వాత చేసే పాప కార్యక్రమాలు చేస్తారు. ఈ సమాజం మారాలంటే మనము యూత్, విద్యార్థులు చైతన్యవంతం కావాలి. చైతన్యవంతం కానని రోజు మీరు అధ్యయనం చేయలేని రోజులు, ముఖ్యంగా సామాజిక పెరియార్ రామస్వామి జీవిత చరిత్ర అధ్యయనం చేయకుంటే, జ్యోతిరావు పూలే జీవిత చరిత్ర అధ్యయనం చేయకుంటే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర అధ్యయనం చేయకుంటే, అంబేద్కర్ జీవిత చరిత్ర మీకు తెలియకుంటే మీరు శాస్త్రీయవంతమైన విజ్ఞానాన్ని గ్రహించలేననే విషయాన్ని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ పెరియార్ రామస్వామి ఒక కులం మీద పోరాటం చేసిన అనుకుంటా ఉన్నారా మీరేమైనా? పెరియార్ రామస్వామి కులం మీద కాకుండా రాజకీయాల మీద కూడా పోరాటం చేసాడు. ఈ దేశంలో బ్రాహ్మణులు రాజకీయంగా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను తొక్కేస్తూ ఉంటే, రాజకీయ అవకాశం రాకుండా చేస్తూ ఉంటే, ఏంది నా బీసీలను ఎస్సీ ఎస్టీలను తొక్కేస్తా ఉన్నారని బ్రాహ్మణ సమాజానికి ఎదురు తిరిగిన దీశాలు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో పెరియార్ రామస్వామి అనే విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ బ్రాహ్మణులకే కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? బ్రాహ్మణులకే బీజే బీజేపీ పార్టీ ఉంటుందా? బ్రాహ్మణులకే ఆర్ఎస్ఎస్ ఉంటుందా? బ్రాహ్మణులకే ఉన్న పొలిటికల్ పార్టీలు మాత్రం అగ్రకులాల చేతిలో ఉంటుందా అని ధైర్యంగా ఒక పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేసిన, జస్టిస్ పార్టీ ఏర్పాటు చేసిన గొప్ప ఈ భారతదేశంలో సామాజిక పరివర్తకుడు, సమసమాజ నిర్మాణ ప్రవాద పెరియార్ రామస్వామి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సింది నేను తెలియజేస్తా ఉన్నా. ఏ పెరియార్ రామస్వామి జీవిత చరిత్ర అంటే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసిన చాలా తప్పు పడ్డాడు. ముందే మీరు రాంగ్ టైంలో వచ్చారు. పెరియార్ రామస్వామి అంటే మామూలు వ్యక్తి కాదు, ఆయన ఈ దేశ ప్రపంచానికి ఒక గొప్ప వ్యక్తి. మీరు పొద్దున పది గంటలకు మీటింగ్ స్టార్ట్ చేయాలా, పన్నెండు తర్వాత మీటింగ్ స్టార్ట్ చేస్తే పిల్లలు ఉన్నారు, ఎవరికి చెప్తా మీరు వచ్చే సమావేశాలైనా కూడా మీరు ముందు ముందు పెట్టాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూనే, పెరియార్ రామస్వామి రాజకీయంగా జస్టిస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత బ్రాహ్మణుల ఆధిక్య ఆధిక్యాన్ని తీర్చేయాలని, వాళ్ళ రాజకీయాన్ని సమాధి చేయాలని జస్టిస్ పార్టీ ఏర్పాటు చేసిండు. జస్టిస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఆ క్రమంలోనే మీరు భారతదేశం మొత్తం చూడండి, పెరియార్ రామస్వామి ఉన్నప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఏ రాష్ట్రంలో పొలిటికల్ పార్టీలు పవర్లోకి వస్తే బ్రాహ్మణులు ముఖ్యమంత్రి అవుతారు, అగ్రకులాలు ముఖ్యమంత్రి అవుతారు. అది యూపీ కావచ్చు, అది బీహార్ కావచ్చు, అది ఏపీ కావచ్చు, అది తెలంగాణ కావచ్చు, టోటల్ మొత్తం ఈ దేశంలో అగ్రకులాల వాళ్ళే పొలిటికల్ పార్టీలు ఉంటాయి, అగ్రకులాల వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. కానీ పెరియార్ రామస్వామి ఎక్కడ జన్మించాడు? తమిళనాడులో జన్మించాడు. తమిళనాడులో జన్మించిన పెరియార్ రామస్వామి జస్టిస్ పార్టీ పెట్టిండు. అది సక్సెస్ అయితే లేదు, బ్రాహ్మణుల ఆధిపత్యానికి తట్టుకోలేక సక్సెస్ కాకుంటే ఆ తర్వాత బీకే ఒక ఉద్యమం తీసుకొచ్చిండు, ద్రవిడ కజగం అనే ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. అంటే బ్రాహ్మణులకు వ్యతిరేకంగా సెల్ఫ్ రెస్పెక్టెడ్ ఆత్మ గౌరవ ఉద్యమం. ఏ బ్రాహ్మణులు చెప్తే మేము ముట్టుకోకుండా ఉండాలా, బ్రాహ్మణులు చెప్తే మేము టెంపుల్కి పోవద్దా, బ్రాహ్మణులు చెప్తే మేము స్కూల్కి పోవద్దా, బ్రాహ్మణులు చెప్తే మేము కలిసి అన్నము తినే స్వేచ్ఛ లేదా మాకు, కలిసి ఒక గ్లాసులో నీళ్లు తాగే స్వేచ్ఛ కూడా లేదా? ఇప్పటికి చూడండి, రాయలసీమ ప్రాంతం పోతే, తమిళనాడు ప్రాంతం పోతే, బీహార్ ప్రాంతం పోతే, యూపీకి పోతే ఒక హోటల్ పోయి మీరు అన్నం తినాలంటే రెండు గ్లాసుల సిస్టమ్ ఉంటుంది. ఒక గ్లాసేమో అగ్రకులాలు నీళ్ళు తాగాలి, ఒక గ్లాసేమో అణగారిన కులాలు నీళ్లు తాగాలి. ఇప్పటికీ సిస్టమ్ ఉన్నది. అంటే ఈ భారతదేశంలో రాజ్యాంగ సమానత్వం అంటా ఉన్నాం, రాజ్యాంగం సమాన హక్కులు అంటా ఉన్నాం. ఎక్కడ అమలవుతోంది రాజ్యాంగ సమాన హక్కులు, ఎక్కడ అమలవుతోంది రాజ్యాంగ ప్రాథమిక హక్కులు అనే విషయాన్ని మనం గమనించాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ బ్రాహ్మణులను అధికారాన్ని ఛేదించాలని ఆయన జస్టిస్ పార్టీ తర్వాత ద్రవిడ కజగం ఉద్యమం ఉద్యమం తీసుకొస్తాడు. ఆ ద్రవిడ కజగం ఉద్యమమే తమిళనాడులో డిఎంకే పొలిటికల్ పార్టీగా ఆవిర్భవిస్తుంది. ద్రవిడ కజగం ఉద్యమమే. ఆ డిఎంకే నుండే అన్నా డిఎంకే పొలిటికల్ పార్టీ వస్తే తమిళనాడులోనే. మరి ఏ రాష్ట్రంలో కూడా తమిళనాడులో ప్రతిసారి అయితే బీసీల ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పుడు అణగారిన కులానికి సంబంధించిన అత్యంత తక్కువ కులానికి సంబంధించిన ఒక మంగళాయన తమిళనాడులో ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఒక మంగళైన తమిళనాడు ముఖ్యమంత్రి ఉన్నాడంటే అర్థమైంది, పెరియార్ రామస్వామి పెట్టిన పొలిటికల్ భిక్ష, పెరియార్ రామస్వామి పెట్టిన పొలిటికల్ భిక్ష. అదే తమిళనాడు కాదు, యూపీకి పోండి మీరు. యూపీలో ఒక అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి అవుతాడంటే, ఒక మాయావతి అన్టచబిలిటీ చెప్పులు కుట్టే కులానికి సంబంధించిన ఒక మహిళ ముఖ్యమంత్రి అవుతాడంటే పెరియార్ రామస్వామి పెట్టిన భిక్షను మీరు అర్థం చేసుకోవాలి. అదే బీహార్కి పోండి, బీహార్లో ఒక లాలూ ప్రసాద్ యాదవ్ ఒక గొల్లాన ముఖ్యమంత్రి అవుతాడంటే పెరియార్ రామస్వామి భారతదేశానికి అణగారిన వర్గాలకు రాజకీయ సామాజిక హక్కులు సాధించి పెట్టిన గొప్ప ప్రదాత అనే విషయాన్ని మీరు గమనించాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ భారతదేశాన్ని సమ సమాజాన్ని మార్చేయాలని, ఈ భారతదేశంలో బ్రాహ్మణ ఆధిక్యతాన్ని సమాధి చేయాలని నువ్వు బీజేపీ పార్టీ పొలిటికల్ పార్టీ పవర్లోకి వచ్చినా, కాంగ్రెస్ పొలిటికల్ పార్టీ పవర్కి వచ్చినా, అది ఎన్డీఏ కావచ్చు లేదా ఇండియా కూటమి కావచ్చు, ఎవరు పవర్లోకి వచ్చినా అక్కడ పవర్లోకి వచ్చేది బ్రాహ్మణులు అగ్రకులాల సిద్ధాంతం అనే విషయాన్ని మీరు గమనించాలి. ఈ అణగారిన వర్గాలకు పవర్లోకి రావాలంటే పెరియార్ రామస్వామి, జ్యోతిరావు పూలే ఆకాంక్షలను, అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోయి భారత రాజ్యాంగాన్ని ఏవైతే మూఢనమ్మకాలు ఉన్నాయో ఇప్పటికి మీ ఊళ్ళల్లో చేతబడి చేస్తూ ఉన్నారు. ఇప్పటికి మీ ఊళ్ళల్లో నీ ఇల్లు వాస్తుకు లేదని ఎవడో వాడు చెప్తాడు, వాడు దండేసుకుంటాడు, వాడు జబ్బకు సంగ సంచేసుకుంటాడు. నీ ఇల్లు వాస్తుకు లేదంటే వాడిని కూర్చుని పెట్టుకొని మంత్రాలు చేసుకొని మాయలు చేసుకొని మనం వానికి వెయ్యి, ఐదు వేలు, పదివేలు ఇచ్చి ఇల్లు వాస్తు చేయమని, లేదా అది వాస్తు చేయి, మంత్రాలు తీసేయి, తంత్రాలు తీసేయి, యంత్రాలు తీసేయని మనం వాని కాళ్ళు మొక్కుతాం. మనకు సిగ్గుండాలా, మనకు చీమనేత్రులు ఉండాలా? మనకున్న పక్కున్న బ్రాహ్మణుడు మనల్ని పిలిచి వాళ్ళ ఇంటికాడ భోజనాలు పెడతలేడు. మన ఊళ్ళో చూడండి, అగ్రకులాల వాళ్ళు రెడ్లు కావచ్చు, వెలమ కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, మన ముఖాలకు వాళ్ళు పిలిచి వాళ్ళ కొడుకుల పెళ్ళిళ్ళకో వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళకో వాళ్ళతో సమానంగా కూర్చొని పెట్టుకొని భోజనం పెడతానా, సమానంగా కూర్చొని పెట్టుకొని మంచినీళ్ళు ఇస్తానా? ఎవడో ఆంధ్ర వాడు దోపిడీ చేస్తాడట, ఎవడో మార్వాడు దోపిడీ చేస్తాడట, ఎవడో ఎక్కడో వచ్చి దోపిడీ చేస్తాడంట. నీ ఇంటి పక్క అగ్రకుల బోడే మనల్ని దోపిడీ చేస్తాడు. సమానంగా వాడిని మంచంలో కూర్చొని పెట్టుకొని ఇస్తాడు మనల్ని, సమానంగా గ్లాసులు మంచినీళ్ళు ఇస్తున్నాడు మనకు, సమానంగా మనతో కూర్చొని పెట్టుకొని అన్నం తినే పరిస్థితి లేదు మనకు ఇప్పటి వరకు. అంతెందుకు, ఒక అంటచబుడి ఇళ్లలో, ఒక బీసీ అనగారిన వర్గాల ఇళ్లలో, ఒక ఎస్సీ ఎస్టీ ఇళ్లలో పెళ్ళిళ్ళు అయితే ఒక బ్రాహ్మణుడు వచ్చి భోజనం చేస్తాడు ఇప్పటికీ? పెళ్ళిళ్ళు అయితే ఒక రెడ్డి వచ్చి భోజనం చేస్తాడు ఇప్పటికీ? పెళ్ళిళ్ళు అయితే ఎస్సీ ఎస్టీ ఇళ్లలో ఒక వెలమ వచ్చి భోజనం చేస్తాడు ఇప్పటికీ? అంటచబుడు ఎక్కడ పోయింది? రాజ్యాంగం ఎక్కడ అమలవుతుంది? ఏంటిది అది? మొత్తం మన ధర్మశాస్త్రమే ఈ దేశంలో, మన ధర్మశాస్త్రమే ఈ భారతదేశం మొత్తం కమ్ముకపోయింది. ఏ ఒక లేడీ భర్త చనిపోతే పూలు పెట్టుకోవద్దంటే ఏ అర్థం ఏంటిది? భారత రాజ్యాంగం అమలవుతుందా? మన ధర్మశాస్త్రం అమలవుతా ఉన్నది. ఏ ఒక భర్త చనిపోయిన ఆ లేడీ కలర్ శారీ తొడవద్దు, వాళ్ళు బొట్టు పెట్టుకోవద్దంటే అర్థం ఏంటిది? రాజ్యాంగం అమలవుతుందా? మన ధర్మశాస్త్రం అమలవుతుంది. ఇంత భయంకరమైన మన ధర్మశాస్త్రం ఈ దేశంలో ఇంకా అమలవుతా ఉందంటే, ఇంత చదువుకొని మనం ఏమాత్రం శక్తి లేక యుక్తి లేక మనం మనం మన ఓట్లు నమ్ముకునే పరిస్థితి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉన్నది. అందుకే చివరిగా నేను చెప్పేది అన్నాడే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు లాస్ట్కు, అరే మీరు రెడ్లకు ఓట్లు వేసినప్పుడు భయపడతారు, భయపడి రెడ్లకే ఓట్లు వేస్తారా మీరు అని. అరే మీరు దొరలకు భయపడతారు, దొరలకు భయపడి దొరలకే ఓట్లు వేస్తారా మీరు. మీరు బ్రాహ్మణులకు భయపడతారు, బ్రాహ్మణులకు భయపడి దొరలకు ఓట్లు వేస్తారు, వాళ్ళకే ఓట్లు వేస్తారని. లేదు, మీరు మందు సీసాకు భయపడతారు, తాగుతారు, వాళ్ళకే ఓట్లు అమ్ముకుంటారు, డబ్బులకు వాళ్ళకే ఓట్లు అమ్ముకుంటారు. మీరు స్వేచ్ఛగా ఓట్లు యూజ్ చేసుకోవాలి, మీ ఓట్లు మీరే వేసుకోండి, మన రాజ్యం తెచ్చుకోండి అని అంబేద్కర్ ఏం చేస్తాడు, సీక్రెట్ ఓటింగ్ పెడతాడు. మీరు చూడండి, ఓటు హక్కు అందరికి వచ్చిందా, మీరు పోయి చాటుకు పోయి ఓటేయాలి, చాటుకు ఎవరు చూడండి మీరు ఓటేసేది అంటే అర్థమైంది. స్వేచ్ఛగా నువ్వు ఓటు హక్కు యూజ్ చేసుకొని నీ వర్గాలకు ఒక మంచి వ్యక్తికి ఓటేసుకో, గెలిపించుకో నాయనా అని అంబేద్కర్ సీక్రెట్ ఓటు పెడితే మన మద్యానికి అలవాటు పడి మనం వాళ్ళు ఇచ్చే ప్రలోభాలకు గురై వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకొని రౌడీలకు భయపడి, దొరలకు భయపడి, రెడ్లకు భయపడి పోయి లాస్ట్కి ఎలా కొట్టేస్తాం, వాళ్ళకే కొట్టేస్తాం. మన అభ్యర్థికి డిపాజిట్ రాకుండా ఓడగొట్టొస్తున్న చరిత్రలు మనకు మన కళ్ళ ముందే ఉండే. కాబట్టి సమాజం మారాలన్నా, వ్యవస్థ మారాలన్నా మనుధర్మ శాస్త్రాన్ని అంబేద్కర్ ఏ విధంగా అయితే స్మార్ట్ చేసిండో, ఎవరైతే మన పేరు రామస్వామి ఈ సమసమాజ సమాజం కోసం ఉద్యమం ఏ విధంగా నడిపించిండో ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలంటే దండాలేసుడు కాదు, జేజేలు కొట్టుడు కాదు, జెండాలు పట్టుకుడు కాదు, మన అందరం చైతన్యం కావాలి. శాస్త్రీయ విజ్ఞానం వైపు ఎస్ఎస్ఎఫ్ ఏంటి సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ వైపు, ఫోరం వైపు మనం కదిలితే తప్ప నిజమేంటిది, అబద్ధాలు ఏంటిది, ఆ వాస్తవం ఏంటి అనే విషయాన్ని మనం గ్రహించలేము. మీరు ఈ మూసలో ఉన్నన్ని రోజులు, ఈ చీకట్లో మా మూఢనమ్మకాల చీకట్లో ఉన్నన్ని రోజులు అసలు నిజమైన సమాజం ఎక్కడికో చంద్రమండలానికి పోతా ఉన్నాం, ఎక్కడికో మహిళలు పోయి చంద్రమండలం ఉండొస్తా ఉన్నారు. అయినా కూడా ఇక్కడ మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు, పొలిటికల్ సమానత్వం లేదు, సాంఘిక సమానత్వం లేదు. కాబట్టి తక్షణమే మన అందరం ఎడ్యుకేటెడ్ అయి మన శాస్త్రీయ విజ్ఞానం ముందుకు వచ్చి సమ సమాజ సమానత్వం కోసం మనందరము ఒక యూనివర్సిటీ నుంచి ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేయాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఏర్పాటు చేయాలి. నేను చాలా రోజుల క్రితం అనుకున్నా, ఈ సైంటిఫిక్ సోషల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో రెండు మూడు సెమినార్లు పెట్టేయాలి. వాళ్ళ దగ్గర ఉన్న అంశాలు ఏవైతున్నాయో, వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం మెటీరియల్ ఏదైతుందో మేము తీసుకోవాలి, తీసుకుని అధ్యయనం చేయాలని చాలా రోజులు అనుకుంటా ఉన్నాం. అదృష్టవశాత్తు ఈ సమావేశం మా డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం మేము అదృష్టంగా భావిస్తామని చెప్తున్నాము. ఎందుకంటే వాస్తవం అవాస్తవం ఏంటో అక్కడ తెలిసిపోతుంది మనకు. వాళ్ళతోటి మనం మాట్లాడు కాదు వాస్తవానికి. నేను ఏమనుకున్నా అంటే ఈ సమావేశం ఒకవేళ పది గంటలకే స్టార్ట్ అయితే ముందు వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడితే వాళ్ళు దాని మీద అధ్యయనం చేస్తున్నారు, వాళ్ళు దాని మీద వాళ్ళు మొత్తం స్టడీ చేస్తున్నారు. కాబట్టి వాస్తవ వాస్తవాలు వాళ్ళు చెప్తారు, మనం వింటాము. ఆ తర్వాత మనం దాన్ని చైతన్యం చేస్తానికి ప్రయత్నం చేద్దామనే ఆశతో ఉన్న భవిష్యత్తులో కూడా ఇలాంటి సమావేశాలు మా డిపార్ట్మెంట్ కాకుండా ఇంకా పెద్ద ఎత్తున యూనివర్సిటీలో కానీ బయట కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసి సమాజాన్ని మూఢనమ్మకాల్లో ఉన్న చీకట్లో మగ్గిపోతున్న యువతను బయటకు తీసుకొచ్చి చైతన్యం చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సైంటిఫిక్ స్టూడెంట్ ఫోరం సభ్యులందరికీ, లీడర్లందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.